అసలు మనం ఎందుకు ఈ లోకానికి వచ్చాం అని ఎప్పుడైనా ఆలోచించారా? మనం నేర్చుకోవడానికి ఈ లోకానికి వచ్చాం. ఈ జీవితం యాదృచ్ఛికంగా వచ్చింది కాదు. ప్రతి శ్వాస, ప్రతిరోజు, ప్రతి అనుభవం మన ఆత్మ ఎదుగుదలకు వచ్చిన అవకాశం. కారణం లేకుండా ఏదీ జరగదు. మనకు సంతోషం వచ్చినా, ఒక బాధ ఎదురైనా అది ఆ భగవంతుడి సంకల్పంలో భాగమే. మనకు ఆ విషయం అర్థం కాకపోవచ్చు, ఆయనకు మాత్రం పూర్తి అవగాహన ఉంటుంది. కొన్నిసార్లు మనం నేనేం తప్పు చేశాను భగవంతుడా అని ఆ భగవంతుడిని అడుగుతూ ఉంటాం. కానీ నిజానికి ఆ పరిస్థితి మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని మార్చడం కోసం వస్తుంది. ఏది జరిగినా సరే అది మన ఆత్మోన్నతికి, మన అహంకారాన్ని కరిగించడానికి, మన సహనాన్ని పెంచడానికి, మనలో దాగి ఉన్న శక్తిని బయటకు తీయడానికి. కమలం మురికి నీటిలోనే కదా పుడుతుంది, కానీ దాని పరిమళం అందరికీ పంచుతుంది. అలాగే మన జీవితం కూడా. అన్నీ అర్థం చేసుకోవడంలోనే నిజమైన భక్తి. ప్రశ్నలు వేయకుండా, ఒకరిని నిందించకుండా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆ దేవుణ్ణి నమ్ముతూ ముందుకు సాగడమే నిజమైన సమర్పణ. మన అనుభవమే మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. పుస్తకాలు పాఠాలు నేర్పవు, మాటలను మాత్రమే నేర్పుతాయి. కానీ జీవితం సరైన అర్థంతో పాఠం నేర్పుతుంది. ఓడిపోవడం, ఎదురు దెబ్బలు, నిశ్శబ్దంగా భరించిన బాధలు ఇవే మనల్ని పరిపక్వం చేస్తాయి. ఆ అనుభవాల నుంచి పుట్టిన జ్ఞానమే మన దృష్టిని మారుస్తూ ఉంటుంది, మన మనసుని ప్రశాంతంగా చేస్తుంది. ఆ జ్ఞానమే మోక్షం. ఏది శాశ్వతం కాదని, మన చేతుల్లో ఉన్నది కేవలం కర్తవ్యమే అని అర్థం చేసుకున్న రోజు మన బంధాలన్నీ తగ్గిపోతాయి. ఆ రోజు మనం దేవుణ్ణి బయట ఎక్కడో వెతకం, మనలోనే ఆయన ఉన్నాడు అని మనం అర్థం చేసుకుంటాం. అది అర్థం చేసుకున్న వాళ్ళకే శాంతి, మోక్షం. జీవితం శిక్ష కాదు, ఒక సాధన. మనకి నేర్పించడానికే ఈ జీవితం వస్తూ ఉంటుంది. అర్థం చేసుకున్నప్పుడు అది భారంగా ఉండదు, వరం అవుతుంది.
మనందరి జీవితాల్లో ఎప్పుడూ శాంతి, నమ్మకం, వెలుగు ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి ఆలోచనతో కలుద్దాం.